ఫోన్ చూసుకుంటున్నా కథం గిన్నె ఖరాబ్ అయింది. మా అమ్మ ఏమంటుందో ఏమో. ఇంకా కూర ఖరాబ్ కాలే నయ్యం. ఇవాళ ఆదివారం, మల్లన్న దేవుడు. మా బాప అయితే నీసు తినడు. వంకాయ ఫ్రై అవుతుంది. మా అమ్మ చూడుల్లి, ఇలా మటన్ ఉన్నది లోపల. బాయికాడ వండుకుందామని ఈ క్యాన్లో పెట్టింది. అంటే బాయికాడికి పోదాము, ఇలా సండే కదా, మమ్మల్ని తీసుకుపోయి ఇప్పుడు బాయికాడ వంట చేపిస్తుంది. బాయికాడ మటన్ వండుకుంటాను, మా అమ్మనే వండుతుంది, ఎందుకంటే దానికి ఇష్టం అన్నట్టు వండుకుంటుంది అనమాట. దసరా రోజు తిన్నాం మటను. మళ్ళీ ఇవాళ ఎందుకు ఈ మధ్యలో తెచ్చుకోలేదా అని అంటే మేము చికెనే తింటాము. అయితే మా ఊర్లో ఆదివారం కోస్తారనమాట మా మేకలనైనా గొర్రెలనైనా ఆదివారమే కోస్తారు. ఆదివారం మా బాపేమో మల్లన్న దేవుడని అంటే తినడు, తేనియడు అనమాట. అందుకే ఇవాళ దొంగతనంగా బాయికాడ తెచ్చుకొని మరీ తింటాను. మూలుగు చూడులి, my favourite. పుదీనా కొత్తిమీర అయితే కడిగి పెట్టుకున్నా. అంత మిక్సే ఉన్నది కాబట్టి వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. వాసన అయితే మంచిగా వస్తుంది. ఇది ఉడకాలంటే ఇంకా టైం పడుతుంది. మటన్ ఉడకాలంటే చాలాసేపు టైం పడుతుంది కదా, అందుకే కొద్దిసేపు అయితే పడుకున్నా. పొయ్యి అయితే మటన్ చూద్దాం పార్టీ. పుదీనా కొత్తిమీర అయితే కడిగి పెట్టుకున్నా. అంత మిక్సే ఉన్నది కాబట్టి వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. వాసన అయితే మంచిగా వస్తుంది. ఇది ఉడకాలంటే ఇంకా టైం పడుతుంది. మటన్ అయితే ఏడికొచ్చిందో చూస్తా. ఇంకో కారం వేసిన కలర్ఫుల్గా ఉన్నది. మటన్కు చికెన్ మసాలా ఎత్తాను. అన్నీ వేసినాం కానీ ఉప్పు అయితే వేయలే ఇంతవరకు కూడా. కూరకు తగ్గట్టు అయితే వేసుకోవాలి. చూడు అంత అయి మంచిగా నూనె మొత్తం పైనకి వేరుకున్నది. కూర చూడాలి అయ్యింది. ఇంకా కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి.
అడగడుతుందమ్మా. కూర అయింది, తింపుకుంటే అయిపోతుంది ఇక. ఈ అన్నం అయితే పెట్టుకుంటే అయిపోతుంది. బగారకు సంబంధించిన అన్నీ వేసిన. Sunday special అన్నం అయింది.
చేత సింగులు జగ్గి కొంగు నడుముకు జుట్టి కొడలి వట్టి జాన గడ్డి గొయ్యంగా, గట్టి మోపెత్తుకొని ఒడ్డు మీద నడువంగా, పనివంతురాలని పల్లె మురిసిందో. గడ్డి మోపెత్తుకొని ఒడ్డు మీద నడువంగా, పనివంతురాలని పల్లె మురిసిందో, పనివంతురాలని, ఓ పనివంతురాలని పల్లె మురిసిందో, నాగమల్లియలో పల్లె మురిసిందో.